నేను డాక్టర్ మల్లికార్జున్. ఈ వారంలో మాకు ఒక 2 కేసులు వచ్చాయండి. చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ఏమీ లేదండి, అదేమీ ఇంజురీస్, కేవలం ఇంజురీస్. సో హెడ్ ఇంజురీస్, కడుపులో ఇంజురీస్, అబ్డామినల్ ఇంజురీస్, ఇవన్నీ ఏమి పెద్ద పెద్ద దెబ్బలు తగలటం వల్ల రాలేదండి. పెద్ద పెద్ద దెబ్బలు తగలటం వల్ల కాదు. మామూలుగా కాలేజ్ స్టూడెంట్స్ పలకరింపుగా అలా సరదాగా అలా కడుపులో ఒక చిన్న బ్లో, సరదాగా అంటే ఫ్రెండ్లీగా ఏదో మాట్లాడుతూ అలా సరదాగా పరిచయం, జస్ట్ వచ్చి అయ్యారా బాగున్నావా అని చెప్పి ఒకసారి ఇలా కడుపులో చిన్న బ్లో ఇవ్వడం అనేది అలవాటైపోయింది కాలేజ్ స్టూడెంట్స్. ముఖ్యంగా బాయ్స్ చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఏదో సరదాగా వచ్చి కడుపులో ఇలా ఈ కడుపు పై భాగంలో ఇలా గుద్దుతూ ఉంటారు. అది పలకరింపుగా గుద్దటమే, పలకరింపుగా ఎరమా బాగున్నావా అని చెప్పి ఒకసారి కడుపులో గుద్దడం అలవాటైపోయింది కాలేజ్ పిల్లలకి. ఇలా జరిగిన ఇన్సిడెంట్స్ 2 ఇన్సిడెంట్స్ గురించి చెప్తానండి. ఒక పర్సన్, ఒక అబ్బాయి 21 years అండి, అతను ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్. ఇలాగే ఫ్రెండ్ సరదాగా వచ్చి ఎరమా అని చెప్పి కడుపులో ఇలా జస్ట్ ఒక చిన్న బ్లో ఇచ్చాడు అంతే. అది ఎంత స్పీడ్గా వెళ్ళింది, అది ఇంటెన్షనల్ కాదు, అన్ఇంటెన్షనల్, సరదాగా చేసిన పని. ఫ్రెండ్స్ ఇద్దరు, అందరూ మధ్యలో జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఆ అబ్బాయి అక్కడికక్కడే కొలాప్స్ అయిపోయాడు. ఎవరికైతే దెబ్బ తగిలిందో ఆ అబ్బాయి అక్కడికక్కడే కొలాప్స్ అయిపోయాడు. వచ్చేటప్పటికి ఏం లేదు, there is no BP, there is no pulse, there is already gone. ECG ఇస్తే స్ట్రైట్ లైన్. అయితే ఆ తర్వాత 3 రోజులకి ఇంకో కాలేజ్, ఇంకో ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ఇంకో అబ్బాయిని తీసుకొచ్చారు. చాలా సివియర్, అసలు బీపీ రికార్డ్ అవ్వట్లేదు, షాక్లో వచ్చాడు. మళ్ళీ సేమ్ ఇన్సిడెంట్, సరదాగా ఏదో ఫ్రెండ్స్ అలా అలా మాట్లాడుకుంటూ కడుపులో ఒక చిన్న బ్లో ఇవ్వడం వల్ల ఆ అబ్బాయి అక్కడికక్కడ కొలాప్స్ అయ్యాడు. వెంటనే తీసుకొచ్చేసారు. మేము వెంటనే అతన్ని రిససిటేట్ చేసి వెంటనే ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోయి స్కానింగ్ అది చేసి వెంటనే ఓపెన్ చేసి లోపల ఏం జరిగింది అనేది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఏంటంటే అబ్డామినల్ ఇంజురీస్ సాధారణంగా మామూలు పరిస్థితుల్లో అంత మంచి హెల్త్ ఉన్నప్పుడు ఏవి కాదండి, అంత ఈజీగా అయ్యేవి కావు. ఇవి ఎన్నో చూస్తుంటాం అన్ని మామూలుగా. కానీ మనం ఆ దెబ్బ తగిలిన అబ్బాయికి చిన్నప్పటి నుంచి హిస్టరీ ఇంపార్టెంట్. మనం చిన్నప్పుడు కడుపులో బల్ల పెరిగింది అంటూ ఉంటారు. ఒకప్పుడు మలేరియా ఎక్కువగా ఉండేది. మా చిన్నతనంలో మలేరియా విపరీతంగా ఉండేది. ఇది మనకి కడుపు పై భాగం, ఇది ఈ కుడి పక్కటెముకలు, ఎడమ పక్కటెముకలు. ఈ కుడి పక్కటెముకల కింద లివర్ ఉంటుంది, ఎడమ పక్కటెముకల కింద కరెక్ట్గా ఈ కడుపు భాగం, కడుపు పైన కడుపు భాగంలో స్ప్లీన్ అని ఒక 50 గ్రాముల గ్రంథి ఉంటుంది, స్ప్లీన్ అంటారు. కుడి పక్కనేమో లివరు 1.5 kgs దాని నార్మల్ వెయిట్. ఇక్కడ 50 గ్రాములు ఎడమ పక్కన పక్కటెముకల కింద మనకి కొంచెం పక్కటెముకల కింద జస్ట్ కడుపు పై భాగంలో కడుపు దగ్గర స్ప్లీన్ అని ఒక 50 గ్రాముల గ్రంథి, ఇది స్ప్లీన్, ఇది లివర్, ఇది స్ప్లీన్ ఉంటుంది. సాధారణంగా ఇవి నార్మల్గా ఇలా ఉంటాయండి. కానీ కొన్ని కండిషన్స్లో చిన్నప్పుడే బాగా మలేరియా అది వచ్చిన వాళ్ళలో ఈ స్ప్లీన్ కాస్త 50 గ్రాములు ఉండాల్సింది కిలో, కిలోన్నర, 2 కిలోలు కూడా పెరగచ్చు. దాన్నే మనం కడుపులో బల్ల పెరిగింది అంటాం. అంటే చిన్నప్పుడు మలేరియా ఒక 5-6 సార్లు రావడం, అంటే అప్పటి పరిస్థితుల వల్ల ఈ స్ప్లీన్ బాగా ఎన్లార్జ్ అయ్యి మలేరియాలో ఎక్కువ పెరుగుతూ, ఇంకా చాలా కండిషన్స్ ఉన్నాయి, ఇంకా వేరే కండిషన్స్ కూడా ఉన్నాయి. కొన్ని హెమటలాజికల్ కండిషన్, బ్లడ్ రిలేటెడ్ కండిషన్స్లో కూడా ఈ స్ప్లీన్ బాగా పెరుగుతుందండి. అయితే దాన్ని స్ప్లీనోమెగలీ అంటాం, స్ప్లీనోమెగలీ. అలాగే లివర్ కూడా కొన్ని కండిషన్స్, ఇన్ఫెక్షన్స్ వల్ల అయి ఉండొచ్చు, ఏదైనా రకరకాల కారణాలు, హెపటోమా లేకపోతే హెపటైటిస్, అంటే లివర్ ఎన్లార్జ్ అయ్యే అవకాశాలు. సో ఆ టైంలో ఏంటి, సాధారణంగా అవి మెత్తగా ఉంటాయి, కానీ ఎప్పుడైతే అవి ఎన్లార్జ్ అయ్యాయో ఆ మెత్తదనాన్ని కోల్పోయి గట్టి పడతాయి. సో మనం అనుకోకుండా దెబ్బ కనుక తగిలితే టేర్ అయ్యే అవకాశం ఉంది. లివర్ టేర్ అవ్వచ్చు, స్ప్లీన్ టేర్ అవ్వచ్చు. అంటే టక్కన ఒకసారిగా ఓపెన్ అవుతుంది, రాగానే ఇంకా bleeding, uncontrolled bleeding inside the abdomen, కడుపులో విపరీతమైన బ్లీడింగ్, అంటే అబ్డమెన్లో విపరీతమైన బ్లీడింగ్. హాస్పిటల్కి ఒక్కొక్కసారి రావచ్చు, రాకపోవచ్చు, అక్కడే కొలాప్స్ అయిపోవచ్చు. అదృష్టం కొద్దీ హాస్పిటల్కి వస్తే వెంటనే ఇమ్మీడియట్గా ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిపోయి మేము ఓపెన్ చేసేసి వెంటనే ఇమీడియట్ ఆపరేషన్ చేసి ఆ స్ప్లీన్ తీసేయడం కానీ, స్ప్లీనెక్టమీ అంటాం, మొత్తం స్ప్లీన్ తీసేస్తాం. లివర్ అయితే తీసేయడానికి కుదరదు, కుట్టేస్తాం, లివర్ని కుడతాం. వేరే స్ప్లీన్ అయితే మొత్తం స్ప్లీన్ని తీసేస్తాం, స్ప్లీన్ తీసేసినా పర్వాలేదు, స్ప్లీనెక్టమీ అంటాం. ఇలాంటి ఒక 4-5 బ్లడ్లు పేషెంట్కి ఇస్తూ ఒక పక్కన ఆపరేషన్ అవుతుంటుంది, ఇంకో పక్కన బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. మొత్తం మీద కొంచెం డేంజరస్ ఆపరేషన్, పేషెంట్ రికవర్ అయిపోతాడు. ఇలాంటి కేసు ఒకటి వచ్చింది. ఒక అబ్బాయి ఏమో స్పాట్లోనే పోయాడు, ఇంకో అబ్బాయి ఏమో లక్కీగా మేము ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని మొత్తానికి సేవ్ అయ్యాడు. 8వ రోజున 9వ రోజున డిశ్చార్జ్ కూడా చేసాం ఆ అబ్బాయిని. అయితే వీళ్ళంతా కూడా 19, 22 ఈ వయసు ఏజ్ గ్రూప్స్, అందరూ ఇంజనీరింగ్ కాలేజ్ డిగ్రీ స్టూడెంట్స్ ఈ వయసు వాళ్ళు. సో యంగ్ పిల్లలకి నేను చెప్పేది ఏంటి అంటే, ఇకపోతే ఇంకా అదర్ ఇంజురీస్ కూడా ఉన్నాయి. ఏంటిది? ఒకటి లివర్ టేర్, ఇప్పుడే చెప్పాను, లివర్ టక్కని ఓపెన్ అవ్వడం అంటే మనం ఆ చిన్న దెబ్బకే లివర్ టేర్ అయింది అంటే దానికి కారణం అతనికి ఆల్రెడీ ఏదైనా లివర్ ప్రాబ్లం ఉండి ఉండొచ్చు. స్ప్లీన్ కూడా టేర్ అవ్వచ్చు, ఎడం పక్కన తగిలి ఆ దెబ్బ స్ప్లీన్ టేర్ అవ్వచ్చు. చిన్నప్పటి నుంచి చెప్పాను కదండి, కడుపులో బల్ల పెరగడం మలేరియా వల్ల కావచ్చు, వేరే ఏదైనా వాళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ అంటే ముఖ్యంగా ఈ haematological problems, blood related problems వల్ల వాళ్ళకి రావచ్చు. అంటే బ్లడ్ డిస్క్రేషియస్ అంటారు, అవి కూడా. ఇకపోతే లివర్ టేరు, స్ప్లినిక్ టేర్ గురించి మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం. ఎమర్జెన్సీ ఆపరేషన్ చేయాల్సిన అవసరం రావచ్చు. చాలా బ్లీడింగ్ అవుతుంది లోపల, చాలా బ్లీడింగ్ అవుతుంది. ఇకపోతే ఈ బవెల్ టేర్, ఇది చూసారా, మన పేగు, మనకి కడుపు, తర్వాత ఇదంతా పేగు, చిన్న పేగు, పెద్ద పేగు, ఇదంతా. ఈ చుట్టుపక్కల మనం బ్లూ ఈ ఈ ఈ పక్కన ఈ కలర్లో ఉన్నదాన్ని ఒమెంటం అంటామండి. అంటే పేగుల చుట్టూ ఒమెంటం అనేది మన రక్షణ కోసం ఉంటుంది. పేగుల రక్షణ కోసం ఒమెంటం అని ఒక ఫ్యాట్ ఉండే ఒక ఎల్లో స్ట్రక్చర్ ఉంటుంది. అంటే ఇది కడుపంతా ఈ పేగుల చుట్టూ అల్లుకుని ఉంటుంది, ఒమెంటం అంటారు దాన్ని. దీన్నే policemen of the intestine, policemen of the abdomen అంటారు. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా కడుపులో ప్రాబ్లం వచ్చినా, ఈ పేగులకి ప్రాబ్లం వచ్చినా ముందు ఒమెంటం వెళ్ళిపోయి దాన్ని సీల్ చేస్తుంది. అంటే ఆ ప్రాబ్లంని ఆపడానికి ప్రయత్నిస్తుంది. అందుకనే దాన్ని పోలీస్మెన్ ఆఫ్ the abdomen అంటాం. ఈ ఒమెంటంని, ఇదంతా ఒమెంటం ఒక రకమైన ఫ్యాట్, ఎల్లో రంగులో ఉండే ఫ్యాట్తో కూడిన ఇదంతా చుట్టూ కణజాలం, అంటే పేగుల చుట్టూ అల్లుకుపోయి ఉంటుంది ఒమెంటం అనేది. ఈ ఒమెంటం పని చెప్పాను కదండి, this policemen of the abdomen అంటాం. పోలీస్ మెన్ ఆఫ్ the abdomen అంటే ఎక్కడైనా కడుపులో ఏదైనా ప్రాబ్లం, ఒక ఇన్ఫెక్షన్ కానీ ఒక చిన్న దెబ్బ కానీ తగిలితే ముందు ఒమెంటం వెళ్ళేసి అక్కడ ఇరుక్కుపోయి మొత్తాన్ని దాన్ని సీల్ చేయడానికి ట్రై చేస్తుంది, దాన్ని ఆపేయడానికి ప్రయత్నిస్తుంది. అందుకనే దీన్ని పోలీస్ మెన్ ఆఫ్ the intestine అంటారు. ఇకపోతే ఈ దెబ్బకి, ఈ తగిలిన దెబ్బకి ఈ ఒమెంటం టేర్ అవ్వచ్చు, అంటే అది చిన్నగా అలా విడిపోయి అక్కడి నుంచి బ్లీడింగ్, ఒమెంటంలోంచి బ్లీడింగ్ అవ్వచ్చు. లేకపోతే బవల్ పర్ఫరేషన్, అంటే ఈ పేగుకి డైరెక్ట్గా పేగుకి తగిలి, పేగు ఒకవేళ అంత హెల్తీగా ఉండి పేషెంట్, అతనికి ఒక మనకు దెబ్బ ఎవరైతే దెబ్బతిన్నారో వాళ్ళకి అబ్డమెన్ టఫ్గా ఉండే మంచి మస్కులేచర్ అన్నీ ఉంటే పర్లేదండి. వాళ్ళు ఏదో అనుకోకుండా క్యాజువల్గా ఉన్నప్పుడే ఇలాంటివి వస్తాయి. ఏదో ఎటో చూస్తున్నప్పుడు మనం సడన్గా వెళ్ళి కడుపులో కొట్టామనుకోండి, they are not prepared, ప్రిపేర్డ్గా టఫ్గా ఉండరు కదా, ఆ టైంలో తగిలే అవకాశం ఉంది. అంటే ఇలాంటివి కూడా అవ్వచ్చు. ఇవి తక్కువ చూస్తాం, ఇవి కొంచెం పెద్ద దెబ్బలకి చూస్తాం. ఇవి ఈ ఒమెంటం టేర్ అంటే ఈ particular omentum, policemen of the abdomen అంటాం కదా, ఈ ఒమెంటం టేర్ అవ్వడం, అక్కడి నుంచి బ్లీడింగ్ మొదలవడం. బవెల్ పర్ఫరేషన్ అంటే ఈ పేగు, చిన్న పేగు కానీ పెద్ద పేగు కానీ జస్ట్ అట్లా చిట్టడం, అది కూడా బవెల్ పర్ఫరేషన్ కూడా అవ్వచ్చు. దీనికి కూడా ఎమర్జెన్సీ ఆపరేషనే చేస్తాం. బట్ 24 గంటలు టైం తీసుకోవచ్చు, అంత విపరీతంగా అయిపోద్ది దానివల్ల. సో మేజర్ ఏంటంటే liver tear, spleen tear ఇవైతే ఇంకా బ్లీడింగ్ ఆగదు, కంటిన్యూస్గా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఈ omentum tear, omental tear and bowel perforation మాత్రం you can take some time, అంటే కొంచెం టైం ఇవ్వచ్చు, మెల్లగా చేయొచ్చు, కొంచెం టైం ఇస్తాయి. వీటి వల్ల ప్రాణాలు పోవు. మెయిన్గా ఏంటంటే ఈ స్ప్లీన్ టేర్ వల్ల కానీ లివర్ టేర్ వల్ల కానీ ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది స్పాట్లో. ఎందుకంటే అతను నించుని ఉంటారు, వాళ్ళు ఏదో కొట్టుకుంటారు, కాసేపు మాట్లాడతాడు, సడన్గా కొలాప్స్ అయిపోతాడు. ఎప్పుడైతే బీపీ డౌన్ అయిపోయిందో, ఎప్పుడైతే కడుపులో అలా బ్లీడింగ్ అయిపోయిందో టక్కని కొలాప్స్ అయిపోతారు. ఇకపోతే ఇంకొక కేసు కూడా చూసామండి. ఇంకో కేసు కూడా చూసాం. సాధారణంగా ఫ్రెండ్స్ సరదాగా సరదాగా ఒక పార్టీ చేసుకున్నారు. ఫ్రెండ్స్ సరదాగా పార్టీ చేసుకున్నారు, ఏదో మధ్యలో గొడవైంది. ఆల్కహాల్ అవుతుంది, అందరూ ఆల్కహాల్ తాగారు, అది కామనే. Nowadays parties are very common. Students వీళ్ళు కూడా some degree engineering college or medical college students వీళ్ళు. అయితే ఏదో చిన్న హీటెడ్ ఎక్స్చేంజెస్, ఓ ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలో చిన్న గొడవ అయింది, ఇద్దరూ తాగి ఉన్నారు, ఒకతను కొంచెం ఎక్కువ తాగున్నాడు, ఈ తక్కువ తాగిన అతను ఎక్కువ తాగిన అతన్ని తోశాడు. ఈ తాగిన పరిస్థితిలో, మామూలు పరిస్థితిలో అయితే ఇప్పుడు నేను ఇలా ఉన్నానండి, నన్ను ఎవరైనా తోశారు, తోస్తే కొంచెం జాగ్రత్తగా ఈ గోడని దీన్ని అడ్డు పెట్టుకుని, ఆ గోడని ఇలా అడ్డు పెట్టుకుని కాసేపు ఆగుతాను. కానీ తాగిన పరిస్థితుల్లో ఈ ప్రొటెక్టివ్ రిఫ్లెక్సెస్ అనేవి ఉండవు. ఈ ప్రొటెక్టివ్ రిఫ్లెక్సెస్ ఉండవు. సడన్గా పడిపోయి నా తల వెళ్ళి ఆ అంచుకి, గోడ అంచుకి గుద్దుకుని సడన్గా లోపల మెదడులో బ్లీడింగ్ మొదలవడం, ఇన్స్టెంట్గా ఒక 15-20 నిమిషాల్లో, అంటే మనం హాస్పిటల్కి తీసుకెళ్లే లోపలే ప్రాణాలు పోవడం, అంటే మెదడులో అంతగా హెడ్ ఇంజరీ అనమాట. అంటే పేషెంట్ అంటే ఆ పర్టికులర్ పర్సన్ అంత ప్రొటెక్షన్ లేకపోవడం వలన, ప్రొటెక్టివ్ రిఫ్లెక్సెస్ లేకపోవడం వలన, ఇలా తొయ్యంగానే అలా చేతులు అడ్డు పెట్టుకోవడం లాంటివి లేకపోవడం వలన అక్కడ ఉన్న గట్టు మీద పడి తల దెబ్బ తగిలి ఇమ్మీడియట్గా పావు గంట 20 నిమిషాల్లో బాగా మెదడులో బ్లీడింగ్ అయిపోయి హాస్పిటల్కి వచ్చేటప్పటికే డెత్ అయిపోవడం జరిగింది. అంతకుముందు ఒక కేసులో, ఒక నెల రోజుల క్రితం కేసులో మాత్రం టైం దొరికి పేషెంట్ వచ్చేటప్పుడే కొంచెం సగం సగం తెలివిలో ఉండి, కొంచెం సెమీ కాన్షియస్గా ఉండి అతనికి వెంటనే ఇమీడియట్గా బ్రెయిన్ ఆపరేషన్ కూడా చేయడం జరిగింది, బ్లీడింగ్ అది తీసేయడం జరిగింది. ఇలాంటివి కూడా ఫ్రెండ్స్ మధ్యలో జరుగుతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఆల్కహాల్ తాగిన వాళ్ళ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. సపోజ్ మనం ఏదైనా రోడ్డు మీద వెళ్తున్నాం, సడన్గా ఎవరో బాగా ఆల్కహాల్ తాగేసి మనని తిట్టడం మొదలెట్టాడు. మనని కాదు అందరినీ తిడుతున్నాడు, మీరు అదే రోడ్డు మీద వెళ్తున్నారు, మిమ్మల్ని బూతులు తిడుతున్నాడు. అంటే ఆల్కహాల్ బాగా తాగున్నాడు, ఏం చేస్తున్నాడో తెలియదు. మీరు అలాంటప్పుడు సంయమనంతో ఉండాలి. మీరు అలాంటి వాళ్ళతో గొడవలు పెట్టుకోకూడదు. వీలైనంత వరకు మన్ని కాదు అన్నట్టు వెళ్ళిపోవడం మంచిది. ఎందుకు అంటే అక్కడ గొడవ పెట్టుకున్నారనుకోండి, ఆల్కహాల్ తాగి ఏంటా మాట్లాడుతున్నాం ఇలాంటివి మొదలైందనుకోండి, మీకు తెలియకుండా మీ చెయ్యి అతని మీద పడింది అనుకోండి, మీరు కొంచెం ఇలా తోసారనుకోండి, తోయలేదు కనీసం మీ చెయ్యి పడింది అనుకోండి, అందరూ చూస్తున్నారు కదా, అతను పడిపోయాడు, సేమ్ మళ్ళీ ఇదే ప్రాబ్లం, ఏ తల ఒక్క దెబ్బ తగిలి అతను బ్లీడింగ్ అయ్యి అతను కనుక ఏమైనా ప్రాబ్లంలో ల్యాండ్ అయితే who is responsible? అందరూ ఏం లేదండి వాళ్ళిద్దరి మధ్యన ఏదో గొడవ అయింది తోసాడు అనే మొదలవుతుంది. So you will be involved unnecessary cases. Unnecessary కేసెస్లో మీరు ఇన్వాల్వ్ అవుతారు. అందుకని సాధ్యమైనంత వరకు ఈ చిన్న చిన్నవి కడుపులో కొట్టడం, కడుపులో ఫ్రెండ్లీగా కొట్టడం అనేది కొంతవరకు మానేయండి. ఇంతకుముందు మా చిన్నతనంలో మేం కాలేజ్ డేస్లో కూడా ఆ వెనక నుంచి వచ్చి జస్ట్ అలా నడుము మీద కొట్టేవాళ్ళం.
ఏం బాస్ అని చెప్పి ఇలా నడుము మీద కొట్టేవాళ్ళం. అంటే అది అలవాటు, వీపు మీద ఇలా కొట్టడం అనేది ఆ రోజుల్లో అలవాటు. కడుపులో కొట్టే అలవాటు అప్పుడు ఉండేది కాదు. తర్వాత మొదలైంది ఈ డబ్ల్యూడబ్ల్యూ రెజ్లింగ్లు అవి చూసేసి చాలా అలవాటు అయిపోయింది. ఇకపోతే అది సేఫ్, కొంచెం నడుము మీద ఇలా చెరచటం అనేది చాలా కామన్. ఇకపోతే కొంతమంది మేము మొట్టికాయ కూడా ముట్టుతున్నాం, సరదాగా అలా అలా మొట్టికాయ ముట్టేవాళ్ళం. వాటి వల్ల ప్రమాదాలు ఏమి ఉండవండి జనరల్గా, చిన్న మొట్టికాయలు అలా వాటి వల్ల ప్రమాదం ఏమి ఉండదు. ఇకపోతే ఆల్కహాలిక్స్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్ పార్టీస్లో కానీ లేకపోతే ఎప్పుడైనా హీటెడ్ ఎక్స్చేంజెస్లో కానీ అవతల వాళ్ళు ఆల్కహాల్ ఎక్కువగా తీసుకున్నప్పుడు పొరపాటున కూడా కొంచెం వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడుకోండి పర్వాలేదు, కానీ చేతులు వేయడం, తోయడం, గొడవలు పట్టడం, మాన్యువల్గా అంటే ఫిస్ట్ ఫైట్స్ మంచివి కావు. ఎందుకంటే అవతల వాళ్ళు తాగున్నారు, క్షణాల్లో ఏమైనా జరిగిపోవచ్చు వాళ్ళకి ఫ్రెండ్స్ మధ్యలో. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, పిల్లలు చాలా జాగ్రత్త, ముఖ్యంగా college boys unknown problems with ఇవన్నీ కాలేజ్ బాయ్స్ అనండి. ఇవన్నీ జరిగింది కాలేజ్ బాయ్స్కే. ఆ హెడ్ ఇంజరీస్ కాలేజ్ బాయ్స్లోనే అయ్యాయి, ప్లస్ ఈ మన ఈ అబ్డామినల్ ఇంజరీస్, కడుపులో ఇంజరీస్ కూడా కాలేజ్ బాయ్స్లోనే అయ్యాయి. ప్లీజ్ నేను అందరికీ చెప్పే విషయం ఏంటంటే, ఇవన్నీ చూస్తున్నామండి రోజు, ఇదే పనండి, మా పనే ఇది. సో నేను పిల్లలందరికీ, పిల్లలు ఇది కొంచెం జాగ్రత్తగా వినాలి చూసుకోండి, ముఖ్యంగా college boys. So be aware of these problems. ఈ ప్రాబ్లమ్స్ మీకు ఆ టైంలో గుర్తు రావండి, ఎవరు గుర్తొస్తాయి, చూసిన వాడికే కదా తెలిసేది. సో ప్లీజ్, రోజు యాక్సిడెంట్స్ చూస్తున్నాం, రోజు ప్రాబ్లమ్స్ చూస్తున్నాం, ఒక్కోసారి జాలేస్తుంది, ఏం చేశారని ఆ అబ్బాయిని అనవసరంగా పోలీస్ కేసు, గొడవలు, ఒక 6 నెలల పాటు తిరగడం, పోస్ట్ మార్టం, ఇవి అవి అయ్యి అల్టిమేట్గా you are innocent అని ప్రూవ్ అవ్వడానికి చాలా టైం పడుతుందండి. ఇన్నోసెంట్ అని ప్రూవ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అన్ని కోర్టు గొడవలు, సంవత్సరాలు సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరగడం. అది కాకుండా మనకు కూడా మనసులో ఉంటుంది కదా, అనుకోకుండా ఒక పర్సన్ని మనం అంటే కారణం లేకుండా మన వల్ల పోయాడు అని, అది ఆ బాధ కూడా పర్మనెంట్గా ఉండిపోతుంది. Be cautious. So all youngsters, ముఖ్యంగా boys, be very cautious. Particularly ఈ ఎప్పుడైనా ఆల్కహాల్ ఇలాంటి పార్టీస్ టైంలో చాలా జాగ్రత్తగా ఉండండి. Don't lose words, don't raise clashes, పెద్ద పెద్ద క్లాషెస్ అవి వద్దు సాధ్యమైనంత వరకు. Be cool, calm, let the party go on smoothly. And ఇంకో విషయం అంటే, అనవసరంగా కడుపులో ఊరికే ఫ్రెండ్లీగా గుద్దకండి. కావలిస్తే నడుము మీద ఇలా అలా అంటాం, అది మామూలే, అది మామూలే. ఆర్ ఎంబ్రేస్, సరదాగా అలా కౌగిలించుకోవడం, వీటి వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. కానీ హిట్టింగ్ అంటే సరదాగా బ్లో చేయడం, ఈ WW type of wrestling type వాళ్ళు వేరండి, అదంతా కామెడీ, అదంతా కామెడీ. ఆ కామెడీలు మాత్రం నార్మల్ లైఫ్లో it is not possible. Please cautious. ముఖ్యంగా కాలేజ్ గోయింగ్ బాయ్స్ గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. Please be cautious. రోజు చూస్తున్నామండి. Please.